హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటీమణి మాధవి గుర్తుందండి? అదేనండి ఖైదీ సినిమా మాధవి. ఆమె గురించి చెప్పుకుందామండి. 1962 సెప్టెంబర్ 14న ఏలూరులో జన్మించారు. గోవిందరాజు, తల్లి శశిరేఖ. ఈమె అసలు పేరు కనక విజయలక్ష్మి. అయితే ఈమెకి నృత్య ప్రదర్శనలు ఎక్కువ. ఈమె పుట్టింది ఏలూరులో అయినా హైదరాబాద్లో పెరిగారు. 1000కి పైగా నృత్య ప్రదర్శనలు ఇచ్చారు మాధవి. రవీంద్ర భారతిలో నృత్య ప్రదర్శన ఇచ్చినప్పుడు దాసనారాయణరావు గారు చూసి తూర్పు పడమర అన్న సినిమాలో నటింపజేశారు మాధవిని. మరో చరిత్ర, ప్రాణం ఖరీదులో కూడా నటించింది మాధవి ఆ రోజుల్లో. ఇకపోతే ఆమె ఎన్ని భాషల్లో నటించారంటే తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, ఒరియా ఇన్ని భాషల్లో కలుపుకొని 300 చిత్రాల్లో నటించిందండి. ఆమె మాతృదేవోభవ సినిమా ఎన్ని భాషల్లో వచ్చిందంటే మలయాళం ఆకాశదూత, కన్నడ కరుళీనా కూగు, హిందీ తులసి, మరాఠీ చిమని పకారే ఇన్ని భాషల్లో వచ్చిందండి మాతృదేవోభవ. ఆ సినిమా గురించి చెప్పుకోవాలండి. 1993 కె అజయ్ కుమార్ దర్శకత్వంలో వచ్చింది. కెఎస్ రామారావు నిర్మించారు. ఎంఎం కీరవాణి సంగీతం, వేటూరి సుందరరామమూర్తి సాహిత్యం, బాలసుబ్రహ్మణ్యం, చిత్ర, కీరవాణి పాడారు. అయితే వేటూరి గారు రాసిన రాలిపోవే పువ్వా నీకు రాగాలు ఎందుకన్న పాటకి జాతీయ అవార్డు వచ్చిందండి. అలాగే 1974లో అల్లూరి సీతారామరాజులో ఉన్న సినిమా పాట తెలుగు వీర లేవరా దీక్షభూమి సాగర అన్న పాట శ్రీశ్రీ గారు రాశారండి. ఈ పాట కూడా జాతీయ పురస్కారం వచ్చిందండి. ఈ మాతృదేవోభవ సినిమా అసలు రాళ్ళకు కూడా పెద్ద పెద్ద బండరాళ్ళకే కన్నీళ్ళు వస్తాయండి ఈ మాతృదేవోభవ సినిమాకి. ఆ రోజుల్లో టిక్కెట్ తీసుకున్నప్పుడు కర్చీఫ్ కూడా ఇచ్చారంటండి. మా నాన్నగారు అయితే దేవుడికి కూడా దండం పెట్టేవారు కాదు. అలాంటిది ఆయన కూడా ఏడ్చారంటండి. అది ఏడ్చానని చెప్పేదాటికి నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సినిమా చూడలేదండి. ఈ మధ్య కాలంలోనే చూశాను ఈ మాతృదేవోభవ సినిమా. తండ్రి చచ్చిపోతాడు, తల్లికి క్యాన్సరు. ఆ నలుగురు పిల్లల్ని పాపం పెంచుకోవటానికి ఇచ్చినప్పుడు ఆ పడే బాధ ఉంటుంది చూసారా, అసలు ఎంత ఏడుపండి. అందుకే రాళ్ళకు కూడా కన్నీళ్ళు వస్తాయని ముందే చెప్పాను. అంత ఏడుపండి. మాధవి గారు కూడా బాగా నటించారు ఈ సినిమాకి. అలాగే నాజరు. ఇదండి మాతృదేవోభవ సినిమా. ఆ రోజుల్లో చూసిన వాళ్ళు నాకు ఒక కమెంట్ చేయండి మాతృదేవోభవ సినిమా. అలాగే మాధవి నటన కూడా ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఆమె వచ్చిన అవార్డులు కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు గెలుచుకుంది. ఒకటి ఉత్తమ నటిగా, రెండు రెండు ఉత్తమ నటిగా కూడా గెలుచుకుంది. మలయాళం ఒరువడక్కన్ వీరగాథ అన్న సినిమాకి జాతీయ అవార్డు గెలుచుకుంది. మరో చరిత్ర సినిమాకి ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు గెలుచుకుంది మాధవి.
ఇవండి మాధవి గురించి నాకు తెలిసిన విషయాలు. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్తానండి. మరో చరిత్ర, ప్రాణం ఖరీదు, మాతృదేవోభవ, ఇంట్లో రామయ్య ఈదిలో కృష్ణయ్య, తూర్పు పడమర, ఖైదీ, దొంగమొగుడు, చట్టానికి కళ్ళు లేవు, మండే గుండెలు, అమావాస్య చంద్రుడు, టిక్ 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 టిక్, అంతులేని వింతకథ, బిగ్ బాసు, ప్రాణం ఖరీదు, తాయారమ్మ బంగారయ్య, కుక్కకాటుకు చెప్పుదెబ్బ, మంచి మనసు, ఊరికిచ్చిన మాట, ఒక చల్లని రాత్రి, చట్టానికి వెయ్యి కళ్ళు, రోషగాడు, మొండిఘటం, చట్టంతో పోరాటం, బందిపోటు సింహం, సింహపురి సింహం, మూడు ముళ్ళ బంధం. మూడు ముళ్ళ బంధం కూడా ఒక 12 ఏళ్ళ అబ్బాయిని మాధవిని పెళ్లి చేసుకుంటాడండి ఈ సినిమాలో. పెద్ద అయ్యాక రాజేంద్ర ప్రసాద్. ఇదండి మాధవి గురించి తెలిసిన విషయాలు. మాధవి నటన అంటే ఎంతమందికి ఇష్టం అండి? మాతృదేవోభవ సినిమా అయితే నాకు చాలా ఇష్టం అండి. ఒక కమెంట్ చేయండి, మళ్ళీ అడుగుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.